మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని ప్రధాన రహదారి పాలకేంద్రం నుండి తొర్రూరు ప్రధాన రహదారి మీదుగా గాంధీ చౌరస్తా వరకు మహబూబాబాద్ జోన్ పోలీస్ సిబ్బందితో కవాతు నిర్వహించారు. ఎన్నికల వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా ఉండాలని మహబూబాబాద్ అడిషనల్ ఎస్పీ జోగుల చెన్నయ్య పోలీసులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు డీఎస్పీ సురేష్ బాబు, సీఐ సంజీవ్, ఎస్ఐలు జగదీష్ బాబు, రంజీ నాయక్, కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
అప్పుడు కూడా మీ పట్టణంలో మేము ఈ కవాతు నిర్వహించాము. ఎందుకంటే ఈ జరిగే ఎన్నికలలో, జరగబో ఎన్నికలలో ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని తమకు నచ్చిన వ్యక్తులకు ఓటేసి వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పేసి మీరు నిర్భయంగా ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మనమంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి మీకు భరోసా.
పైకి లేపుతాం.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. నేను జోగుల చెన్నయ్య, అడిషనల్ ఎస్పీ మహబూబాబాద్ జిల్లా. మా జిల్లా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సుధీర్ కేకన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు తొర్రూరు పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్లో లోకల్ పోలీసుతో వారికి ఓటు వేసుకునే విధంగా పోలీస్ బందోబస్తు చేస్తున్నామని తెలియపరచడానికే ఈ ఫ్లాగ్ మార్చ్ జరిగింది. మీకు తెలుసు, పోలింగ్ స్టేషన్ల బందోబస్తు, రోడ్డు బందోబస్తు, స్పెషల్ స్ట్రైకింగ్లు, స్ట్రైకింగ్ ఫోర్సెస్, దాని తర్వాత టాస్క్ ఫోర్సు, అన్ని విభాగాల పోలీస్ సిబ్బంది ఈ ఎన్నికలలో ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారంగా మేమంతా పాల్పంచుకుంటున్నాము. కాబట్టి ప్రజలంతా ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలా. అందరి మీద, రౌడీ షీటర్ల మీద, షీటర్ల మీద దృష్టి పెట్టాము. ట్రబుల్ మాంగర్స్ మీద కూడా మేము దృష్టి పెట్టాము. అందరి మీద.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.